Hello everyone, welcome back to our channel. ఇవాల్టి వీడియోలో కొత్త సంవత్సరంలోని మొదటి పండగ, తొలి పండగ వచ్చే మన తెలుగువారి పండగ కోసము కొన్ని ఏండ్ల నుంచి ఉన్న మన సాంప్రదాయ పద్ధతిలో కర్జికాయలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇది అచ్చంగాను పిండి కర్జికాయలు అంటారు. దీన్ని మనము పుట్నాల పప్పుతోని బెల్లంతోని చేస్తారు. పుట్నాల పప్పులోని ప్రోటీన్ అలాగే బెల్లంలోని ఐరన్ ఇలా ఆరోగ్యకరంగా ఉండేలాగా మన పూర్వీకుల నుంచే వచ్చే ఈ కర్జికాయల పద్ధతిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా పుట్నాల పప్పుని ఇలా మెత్తగా ఎక్కడ కూడా బరకగా లేకుండా ఇలా మిక్సీ పట్టుకొని, ఒకవేళ బరకగా ఉంటే జల్లించుకొనైనా తీసుకోవచ్చు. ఇది మనము పల్ పుట్నాలు దొరికే మిషన్ దగ్గర నుంచి మనం తెచ్చుకున్నామంటే ఫ్రెష్గా ఉంటుంది. ఇక్కడ నేను తీసుకున్న అర కేజీ పిండికి ఇక్కడ నేను అర కేజీ కంటే కొంచెం తక్కువగా బెల్లం అయితే విధంగా స్మాష్ చేసుకొని వేసుకుంటున్నాను. మీరు తీపి ఎక్కువగా తినాలనుకుంటే మీరు ఎక్కువగానే యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఒకసారి పిండిలో అంతా కూడా కలిసేలాగా కలుపుకొని, ఎక్కడైనా పెద్ద పెద్ద రా ఉండల్లాగా ఉంటే వాటిని ఇలా చేత్తోనే మెదిపేసుకొని, ఇక్కడ నేను వాసన కోసము రెండు లేదా మూడు ఇలాచీలు అయితే వేస్తున్నాను. ఇప్పుడు దీన్ని మెత్తగా మిక్సీలో కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా గ్రైండ్ చేసుకోవాలి పౌడర్ లాగా. ఈ పౌడర్ అంతా కూడా బెల్లం అంతా బాగా కలిసి మనం వేసిన ఇలాచీ ఫ్లేవర్ అంతా కూడా బాగా పట్టి ఇలా స్మూత్గా మనం గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ తర్వాత వేరొక బౌల్లోకి ఇక్కడ నేను అచ్చంగాను గోధుమ పిండితో చేస్తున్నాను. దీన్ని పేని రవ్వతో అయినా కూడా ప్రిపేర్ చేస్తారు. అలాగే ఇందులోకి ఒక అరకప్పు వరకు బొంబాయి రవ్వ అయితే వేసుకుంటున్నాను క్రిస్పీగా రా వచ్చేందుకు. కొద్దిగా ఆయిల్ లేదా నెయ్యి వేసుకొని ఇదంతా బాగా కలిసేలాగా ఇలా ముద్దలాగా అయ్యేలాగా వచ్చేలాగా కలుపుకొని తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఇది పూరి పిండిలాగా గట్టిగా ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని కనీసం ఒక హాఫ్ అన్ అవర్ అయినా పక్కన పెట్టామంటే రవ్వ కూడా చక్కగా నాని స్మూత్గా అయితే వస్తాయి. ఇలా చిన్న చిన్నగా ఉండల్లాగా చేసుకొని అన్నిటిని కూడా పక్కన పెట్టుకోవాలి. మిగతా పిండి ఆరిపోకుండా మూత పెట్టుకొని ఈ విధంగా మనము చిన్న పూరీలాగా చపాతీ చేసే పీట పైన ఇలా ఒత్తుకోవాలి. మీ ఇష్టం, మీరు కర్జికాయలు ఎంత సైజులో చేసుకోవాలనుకుంటున్నారో ఆ సైజుని బట్టి చేసుకోవచ్చు. మీకు రౌండ్గా కరెక్ట్గా రావాలంటే ఏదైనా ఒక బాక్స్ మూత తీసుకొని దాన్ని ఈ విధంగా ప్రెస్ చేసి మనం మంచి షేప్ అయితే చేసుకోవచ్చు. తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పుట్నాల పొడి కూడా ఇక్కడ మనం తీసుకున్న పూరికి సరిపడా ఇక్కడ నాకు రెండు టేబుల్ స్పూన్లు అయితే పట్టిందనమాట. సో ఇదంతా కూడా ఇలా మొత్తం సైడ్స్కి అంతా కూడా క్లోజ్ చేసుకోవాలి. ఒకవేళ ఇది అంటుకోకపోతే దీనికి సైడ్స్కి అంతా కూడా వాటర్ ఈ విధంగా తడి పెట్టి ఈ విధంగా క్లోజ్ చేసుకొని మనం కర్జికాయలు షేప్ వచ్చేలాగా ఇలా డిజైన్ అయితే వేసుకోవాలి. ఒకవేళ డిజైన్ రాకపోతే కర్జికాయలు చేసే మోల్డ్ అయితే ఉంటుంది, దాంతో అయినా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. లేదా ఫోర్క్తో అయినా కూడా మనం ప్రెస్ చేసుకుంటే అది కూడా ఒక డిజైన్ లాగా చక్కగా విధంగా కర్జికాయలు అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఈ కర్జికాయలకి మనం నేను వాడిన గోధుమ పిండే కాకుండా బయట మార్కెట్లో దొరికే తెల్ల గోధుమ పిండి అయినా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇలా రవ్వ వేయడం వల్ల ఇవి క్రిస్పీగా చాలా రోజుల వరకు ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ చూపిస్తున్న విధంగా మొత్తం అంతా కూడా కర్జికాయలు డిజైన్గా అల్లుకొని పక్కన పెట్టుకొని తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న కడాయికి సరిపడా ఇలా కర్జికాయలు వేసుకొని ఇదంతా కూడా చక్కగా మంచి కలర్ వచ్చేంత వరకు కూడా రెండు వైపులా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇదే విధంగానే అన్ని కర్జికాయలను ప్రిపేర్ చేసుకుని తీసుకున్నామంటే మనకి సూపర్గా టేస్టీగా ఇలా కర్జికాయలు అయితే రెడీ అయిపోతాయి. దీన్ని డైరెక్ట్గా అయినా కూడా తినొచ్చు, లేదంటే మనము ఇదంతా కూడా ఈ విధంగా పొడి పొడిగా చేసుకొని అందులో వేడి వేడి నెయ్యి వేసుకొని కలుపుకొని అయినా కూడా తినొచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మన పూర్వకాలం పద్ధతిలోనే చేసుకున్న ఈ హెల్దీ కర్జికాయలను మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఈ పండగకి ఎలా కుదిరాయో కామెంట్లో షేర్ చేయండి. అలాగే వీడియోగా నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.